డియర్ స్టూడెంట్స్, మనోవిజ్ఞాన శాస్త్ర సాంప్రదాయాలు అలాగే ప్రధానమైనటువంటి కొన్ని సాంప్రదాయాల కోసం మనం ఈరోజు తెలుసుకుందాం. అలాగే మనం చెప్పుకునేటటువంటి ఈ 5 క్లాసుల యొక్క కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ కూడా ఈరోజు మనం డిఎస్సికి సంబంధించి, టెట్కి సంబంధించి, డిప్యూటీ ఈఓకి సంబంధించినటువంటి అంశాలని చెప్పుకుందాం. ఇక్కడ మనోవిజ్ఞాన శాస్త్రవేత్తల యొక్క పరిశోధన ఫలితంగా, మనోవిజ్ఞాన శాస్త్రవేత్తల యొక్క పరిశోధన ఫలితంగా ప్రవర్తనకు ఒక శాస్త్రీయత అనేటటువంటిది చేకూరడం అనేటటువంటిది జరిగింది. వుడ్స్వర్త్ ఏమని చెప్పాడు మనకి? ముందుగా సైకాలజీ అనేటటువంటిది ఆత్మను కోల్పోయింది, తర్వాత తన యొక్క మనసును కోల్పోయింది, తరువాత తన యొక్క చేతనత్వాన్ని కూడా కోల్పోయింది, చివరికి తన ప్రవర్తన మాత్రమే నిలుపుకుంది అని వుడ్స్వర్త్ అనేటటువంటి మనోవైజ్ఞానికవేత్త చమత్కరించడం జరిగింది. అయితే ఈ ప్రవర్తన మీద మనోవైజ్ఞానికవేత్తలు లేదా ఈ మనోవైజ్ఞానిక శాస్త్రవేత్తలు అనేక రకాలైనటువంటి పరిశోధనలు అనేటటువంటివి చేయడం జరిగింది. అనేక రకాలైనటువంటి పరిశోధనలు చేసిన తర్వాత, అనేక రకాలైనటువంటి పరిశీలనలు చేసిన తర్వాత ప్రవర్తనకు ఒక శాస్త్రీయత రూపం అనేటటువంటిది ఏర్పడటం అనేటటువంటిది జరిగింది. అంటే బిహేవియర్ని ఒక సైంటిఫిక్గాను నిరూపించడానికి కొన్ని సాంప్రదాయాలు అనేటటువంటివి వెళ్ళడం అనేటటువంటిది జరిగింది. అంటే మనోవైజ్ఞానిక వేత్తల పరిశీలనలు, పరిశోధనలు ఫలితంగా ఈ సాంప్రదాయాలు అనేటటువంటి వెళ్ళడం అనేటటువంటిది జరిగింది. ఈ సాంప్రదాయాలు ఆవిర్భవించాయి. అయితే ఇవి ఈ సాంప్రదాయాలన్నీ కూడాను ప్రవర్తనని ఏం చేస్తాయి అంటే ప్రవర్తనను మూల్యాంకనం చేస్తాయి, ప్రవర్తనను మాపనం చేస్తాయి అన్నమాట. అంటే ప్రవర్తనను మాపనం చేయవచ్చును, ప్రవర్తనను మూల్యాంకనం చేయవచ్చు. మరి ఆత్మను ఎందుకు కొట్టివేశారు? దాన్ని మాపనం చేయలేము, దాన్ని మూల్యాంకనం చేయలేము. మనసును మరి ఎందుకు కొట్టివేశారు? దాన్ని మాపనం చేయలేము, దాన్ని మూల్యాంకనం చేయలేము. చేతనత్వానికి వచ్చేసరికి కొంతవరకు మాత్రమే ఆమోదయోగ్యమైనది. అంటే చేతనత్వం అనేటటువంటిది మన ప్రవర్తన ద్వారా కొంతవరకు తెలుస్తుంది కాబట్టి దాన్ని కొంతమంది ఆమోదించడం జరిగింది, ఎక్కువ మంది కొట్టివేయడం అనేటటువంటి జరిగింది. మరి మిగతాది ఏమిటి అంటే ప్రవర్తన మీద అందరూ కూడా పరిశీలన చేసి ప్రవర్తన అనేటటువంటిది కంటికి కనిపిస్తుంది, ప్రవర్తనను మనం మాపనం చేయవచ్చు, ప్రవర్తనను మూల్యాంకనం చేయవచ్చు అని దీని మీద అనేక రకాలైనటువంటి వాదాలు, అనేక రకాలైనటువంటి సాంప్రదాయాలు ఈ మనోవైజ్ఞానికవేత్తల యొక్క కృషి ఫలితంగా ఆవిర్భవించడం అనేటటువంటిది జరిగిందనమాట. ఎప్పుడైతే ఈ ప్రవర్తన మీద వీళ్ళు అనేక రకాలైనటువంటి పరిశీలనలు, పరిశోధనలు చేశారో విద్యా ప్రక్రియకు ఈ ఫలితాలు రూపురేఖలు పూర్తిగా మార్చివేయడం అనేటటువంటిది జరిగిందనమాట. విద్యా ప్రక్రియ యొక్క ఫలితాలను, విద్యా ప్రక్రియ యొక్క రూపురేఖలను పూర్తిగా మార్చివేయడం అనేటటువంటి జరిగింది. దేనివల్ల మార్చివేయడం జరిగింది? ప్రవర్తన మీద జరిగేటటువంటి పరిశోధనల మూలంగా. ప్రవర్తన మీద జరిగేటటువంటి పరిశోధనల వలన చివరికి ఏమి తేలింది? ప్రవర్తనను మనం మాపనం చేయవచ్చు, వ్యక్తి యొక్క ప్రవర్తన ద్వారా వ్యక్తిని మనం అంచనా వేయవచ్చు అని అందరూ కూడా నిర్ధారణకు రావడం అనేటటువంటిది జరిగింది. దీని ఫలితంగా ప్రధానమైనటువంటి కొన్ని సాంప్రదాయాలు మనోవైజ్ఞానిక శాస్త్రంలో రావడం అనేటటువంటిది జరిగింది. ఇది మన డిఎస్సికి వీటి నుంచి very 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 important. చాలా బిట్స్ అనేటటువంటివి వీటి నుంచి వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఒకటి రెండు బిట్స్ అనేటటువంటివి వస్తాయి. మనం దీని మీద డీటెయిల్డ్గా తరువాత క్లాసుల్లో తెలుసుకుంటాం. ఇప్పుడు మనం కేవలము అవుట్లైన్స్ మాత్రమే, ఆ సాంప్రదాయాలు అనేటటువంటివి ఏవి, ఆ సాంప్రదాయాలకి మూల పురుషులు లేదా ప్రధాన కారకులు ఎవరు అనేటటువంటిది మాత్రమే మనం ఈరోజు చర్చించడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఒక 20 బిట్స్ వరకు కూడాను లేదా ఒక 15 నమూనా బిట్స్ వరకు మనం చర్చించడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఈ వాదాలలో సంరచనాత్మకవాదము, దీనినే ఏమంటాము అంటే స్ట్రక్చరలిజం అని అంటాము. స్ట్రక్చరలిజం, సంరచనాత్మకవాదము. ఈ సంరక్షణాత్మకవాదము ఎవరు అంటే Wundt Titchener, Wundt Titchener. Next కార్యకారణవాదము. కార్యకారణవాదాన్ని మనం ఏమంటాము అంటే ఫంక్షనలిజం అని అంటాము. ఫంక్షనలిజం. ఈ ఫంక్షనలిజానికి William James, John Dewey, William James, John Dewey. Next సంసర్గవాదము, దీనిని అసోసియేషనలిజం అని అంటాము. అసోసియేషనలిజం. ఈ సంసర్గవాదము ఎవరు అంటే జాన్ లాక్. సంసర్గవాదము జాన్ లాక్. నెక్స్ట్ ప్రవర్తనావాదము, దీన్ని బిహేవియరలిజం అని అంటాము. ఇది జేబి వాట్సన్. ప్రవర్తనావాదానికి ఇక్కడ మూలకర్త లేదా మూల పురుషుడు ఎవరు అంటే జేబి వాట్సన్. సంసర్గవాదము లేదా అసోసియేటిజంకి మూల పురుషుడు లేదా మూలకర్త ఎవరు అంటే జాన్ లాక్ అనమాట. ఇక గెస్టాల్ట్ మనోవిజ్ఞాన శాస్త్రము, గెస్టాల్ట్ మనోవిజ్ఞాన శాస్త్రము, దీనికి వెర్డ్మ్యాన్, కోప్కా, కోహ్లార్ ముగ్గురున్నారనమాట. గెస్టాల్ట్ మనోవిజ్ఞాన శాస్త్రంకి ఎవరెవరు వాళ్ళు? వెర్డ్మ్యాన్, కోప్కా, కోహ్లార్. అంటే దీని మీద పరిశీలన చేసిన వారు, పరిశోధనలు చేసిన వారు, ఎక్కువగా దీని మీద ఫోకస్ చేసినటువంటి వాళ్ళు. నెక్స్ట్ మనోవిశ్లేషణ శాస్త్రము. మనోవిశ్లేషణ శాస్త్రము అనగానే మనకి గుర్తుకు రావాల్సినటువంటి వ్యక్తి ఎవరు అంటే సిగ్మండ్ ఫ్రాయిడ్. Sigmund Freud.
మనోవిశ్లేషణ శాస్త్రము, మనోవిశ్లేషణ వాదము. మనోవిశ్లేషణవాదము అనేసరికి మనకి సిగ్మండ్ ఫ్రాయిడ్ అనేటటువంటి వారు గుర్తుకు రావాలి. అలాగే ఇక్కడ వైయుక్తిక మనోవిజ్ఞాన శాస్త్రము, వైయుక్తిక మనోవిజ్ఞాన శాస్త్రము అంటే ఇండివిజువల్ సైకాలజీ, మనోవైయుక్తిక వైజ్ఞానిక శాస్త్రము, మనోవైజ్ఞానిక శాస్త్రము ఎవరు అంటే అడ్లర్. వైయుక్తిక మనోవిజ్ఞాన శాస్త్రంకి మూల పురుషులు ఎవరు అంటే ఇక్కడ అడ్లర్. అలాగే విశ్లేషణాత్మక మనోవిజ్ఞాన శాస్త్రము, విశ్లేషణాత్మక మనోవిజ్ఞాన శాస్త్రము దీనికి ఎవరు అంటే యాంగ్. చూడండి, అక్కడ మనోవిశ్లేషణ వాదము అనేసరికి సిగ్మండ్ ఫ్రాయిడ్, సిగ్మండ్ ఫ్రాయిడ్. మనోవిశ్లేషణ వాదముకి సిగ్మండ్ ఫ్రాయిడ్, విశ్లేషణాత్మక మనోవిజ్ఞాన శాస్త్రానికి యాంగ్. ఇది మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం అన్నమాట. విశ్లేషణాత్మక మనోవిజ్ఞాన శాస్త్రము, మనోవిశ్లేషణ వాదము. మనోవిశ్లేషణ వాదము అనేసరికి సిగ్మండ్ ఫ్రాయిడు, విశ్లేషణాత్మక మనోవిజ్ఞాన శాస్త్రము అనేసరికి యాంగ్ అనేటటువంటి వారు వస్తారు. ఇక ప్రయోజనతావాదము, ప్రయోజనతావాదము, ఈ ప్రయోజనతావాదంకి హార్మిక్, హార్మిక్. ప్రయోజనతావాదంకి ఎవరు అంటే హార్మిక్. మనోవిజ్ఞాన శాస్త్రంకి మెక్డగల్, మెక్డొగల్. ప్రయోజనతావాదము, హార్మిక్ మనోవిజ్ఞాన శాస్త్రం. ప్రయోజనతావాదము, హార్మిక్ మనోవిజ్ఞాన శాస్త్రము. ఎవరు దీనికి మూల పురుషులు అంటే మెక్డగల్. మానవతావాదము అబ్రహాం మాస్లో. ఇంతకుముందు ఈ బిట్ అనేటటువంటిది అడగటం జరిగింది, టెట్కే అడిగారు, ఇంతకుముందు డిఎస్సికి కూడా అడిగారు అనమాట. మానవతావాదము అబ్రహం మాస్లో, అబ్రహం మాస్లో మానవతావాదము. అలాగే సంజ్ఞానాత్మక వాదము, సంజ్ఞానాత్మక వాదము, సంజ్ఞానాత్మక వాదంకి జాన్ పియాజే, జాన్ పియాజే. ఇప్పుడు మనం 11 వాదాల కోసం మనం ఇక్కడ చెప్పుకోవడం అనేటటువంటిది జరిగింది. ఇవన్నీ కూడా అవుట్లైన్స్, అంటే డైరెక్ట్ బిట్స్గా అడిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. లేదా ఈ నాలుగింటిని కూడా కలిపి ఒకవైపు వాదాలు ఇచ్చి ఇంకోవైపు ప్రముఖమైనటువంటి వ్యక్తులు, ఆ వాదాలకు సంబంధించేటటువంటి ప్రముఖమైనటువంటి వ్యక్తుల కోసం అడిగేటటువంటి అవకాశాలు అనేటటువంటి ఉంటాయి. కాబట్టి ఇక్కడ మనకి 11 వాదాల్లో కూడా సంరచనాత్మకవాదము, కార్యకారణవాదము, సంసర్గవాదము, ప్రవర్తనావాదము, గెస్టాల్ట్ మనోవిజ్ఞాన శాస్త్రము, మనోవిశ్లేషణవాదము, వైయుక్తిక మనోవిజ్ఞాన శాస్త్రము, విశ్లేషణాత్మక మనోవిజ్ఞాన శాస్త్రము, ప్రయోజనతావాదము, హార్మిక్ మనోవిజ్ఞాన శాస్త్రము, మానవతావాదము, సంజ్ఞానాత్మక వాదము. ఈ 11 వాదాలకు సంబంధించి కూడా ఆ పేర్లు, ఆ ప్రముఖుల యొక్క పేర్లను కూడా మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. ఉదాహరణకి మనకి బిట్స్ అడిగితే సంరచనాత్మకవాదము అని ఇచ్చారు. ఇందులో వూంటు, టిష్నర్.
వూంటు టిష్నర్. వీళ్ళు సంరచనాత్మకవాదానికి మూల పురుషులు అనమాట. అలాగే జాన్ లాక్ అనేసరికి ఏ వాదం వస్తుంది? సంసర్గవాదం వస్తుంది. వీటన్నింటినీ కూడా మనం చక్కగా డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో 1కి 2 సార్లు మనం చదువుకొని గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరము ఉంది. అలాగే మానవతావాదము ఎవరు? అబ్రహాం మాస్లో మానవతావాదంకి. ఇక్కడ సంజ్ఞానాత్మక వాదము ఎవరు? జాన్ పియాజే. సంసర్గవాదం ఎవరు? జాన్ లాక్. చూడండి, సంసర్గవాదంకి జాన్ లాక్, సంజ్ఞానాత్మకవాదంకి జాన్ పియాజే, మానవతావాదంకి అబ్రహాం మాస్లో, మనే విశ్లేషణవాదంకి సిగ్మండ్ ఫ్రాయిడ్, సంరచనాత్మకవాదంకి వూంటు టిష్నర్, సంసర్గవాదంకి ఇక్కడ జాన్ లాక్, ప్రవర్తనావాదంకి జేబి వాట్సన్. ఈ విధంగా మనం వీటిని గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం అనేటటువంటిది ఉంది. ఇక మనకి నమూనా ప్రశ్నలు కొన్ని మనం చూద్దాం. ఎక్కువగా మనం చెప్పేటటువంటి, ఇప్పుడు చెప్పేటటువంటి నేను 5 or 6 classes మీకు చెప్పడం జరిగింది. రోజుకి 30 మినిట్స్ చొప్పున చెప్తున్నా. ఇది ఆల్మోస్ట్ ఆల్ మనకి 1వ అధ్యాయం అనేటటువంటిది వీటితో మనకి పూర్తవడం అనేటటువంటి జరిగింది. కొన్ని నమూనా ప్రశ్నలు, డైరెక్ట్ ప్రశ్నలు ఇప్పుడు మనం అడుగుతున్నాం. కానీ ప్రశ్న అనేటటువంటిది అడిగే విధానం ఇలాగే కాదు, ఒక 4-5 ప్రశ్నలు కలిపి కూడాను అక్కడ అడగటం అనేటటువంటిది జరుగుతుంది. క్రింది వానిలో సరికానిది ఏది అంటారు, క్రింది గ్రంథాలలో ఆ మనోవిశ్లేషణ వాదం యొక్క గ్రంథం ఏది అని అంటారు. ఈ విధమైనటువంటి బిట్స్ అనేటటువంటివి అడుగుతారు. ఎక్కువగా దీనికి సంబంధించి ఇప్పుడు మనం చెప్పేటటువంటివి తరగతి గది అంటే ఏమిటి, పాఠశాల అంటే ఏమిటి, విద్యార్థి అనేటటువంటి వారు ఎవరు, ఉపాధ్యాయుడు అనేటటువంటి వారు ఎవరు, అలాగే దానికి సంబంధించేటటువంటి సైకాలజీకి ప్రముఖ వ్యక్తులు ఇచ్చేటటువంటి నిర్వచనాలు, అలాగే ఈ సైకాలజీ మీద కొంతమంది మేధావుల యొక్క ప్రభావము, వారు రచించినటువంటి రచనలు, అలాగే వాళ్ళు చెప్పేటటువంటి కొన్ని అంశాలని మనం చర్చించడం అనేటటువంటిది జరిగిందనమాట. గో బ్యాక్ టు నేచర్ అనుకొని ఎవరు చెప్పారు, ప్రకృతివాది ఎవరు, భావవాది ఎవరు, వ్యవహారిక సత్తావాది ఎవరు, కార్యకారణవాదము ఎవరిది, అలాగే ఇక్కడికి వచ్చేసరికి మనసు అనేటటువంటిది మెదడులోను, ఇచ్చ అనేటటువంటిది హృదయములోను, వాంఛ అనేటటువంటిది ఉదరములోను ఉంటుంది అని ఎవరు చెప్పారు, ఆత్మను 2 భాగాలుగా చెప్పినటువంటి వారు ఎవరు. ఇవన్నీ కూడా మనకి చదివిన తర్వాత అందులో కనీసం మనకి కంటెంట్ అనేటటువంటిది కనీసం 90% కంటెంట్ అనేటటువంటిది మన బ్రెయిన్లో మనం చక్కగా స్టోర్ చేసుకుంటే దానికి అవసరమైనప్పుడు మనం ఏ విధంగా ఉపయోగించుకోవాలి అనేటటువంటిది మనకు తెలుస్తుంది. ఇప్పుడు కొన్ని నమూనా ప్రశ్నలు చూద్దాం. ఇక్కడ ప్రవర్తన అనుభవాల శాస్త్రమే మనోవిజ్ఞాన శాస్త్రము అని ఎవరన్నారు? బిఎఫ్ స్కిన్నర్. అలాగే ఆత్మలో జ్ఞానం ఇమిడి ఉంది అని ఎవరు చెప్పారు? సోక్రటీస్. జిమ్నాసియా పాఠశాలను స్థాపించింది ఎవరు? ప్లేటో.
రిపబ్లిక్ గ్రంథ రచయిత ఎవరు? ప్లేటో. నిష్క్రియాత్మకమైనటువంటి మనస్సుని టాబ్యులారాసా అని ఎవరన్నారు? అరిస్టాటిల్. అరిస్టాటిల్ యొక్క రచనలు ఏంటి? డి ఆనిమిలియా, పర్వతురాయ, ఎథిక్స్, పాలిటిక్స్. అలాగే సంరచనాత్మక వాదానికి దారితీసినటువంటి వాదం ఏది? పాండిత్యవాదం. రూసో రచనలు ఏవి? Emile, social contract. విద్యార్థి స్వయంగా అనుభవాల ద్వారా విద్య నేర్చుకోవాలి అని చెప్పిన వారు ఎవరు? పెస్టాలజీ. విద్యార్థి స్వయంగా అనుభవాల ద్వారానే నేర్చుకోవాలి విద్యని అని చెప్పిన వారు ఎవరు? పెస్టాలజీ. ప్లే అనేటటువంటి పదాన్ని రూపొందించినటువంటి వ్యక్తి ఎవరు? ఫ్రోబెల్. ప్లే అనేటటువంటి పదాన్ని రూపొందించినటువంటి వ్యక్తి ఎవరు? ఫ్రోబెల్. అలాగే నైతిక విలువలకు ఎక్కువ ప్రాధాన్యాన్ని ఇచ్చినది ఎవరు? హెర్బార్ట్. హెర్బార్ట్. నైతిక విలువలకు క్రింది వానిలో ఎవరు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు? హెర్బార్ట్. కార్యకారణ వాదాన్ని కనుగొన్నది ఎవరు? జాన్ డ్యూయి. కార్యకారణవాదానికి మూల పురుషుడు ఎవరు? William James. అలాగే మానవ శాస్త్ర ప్రయోగశాలను స్థాపించిన వారు ఎవరు? Sir Francis Galton. మానవ శాస్త్ర ప్రయోగశాలను స్థాపించిన వారు సర్ ఫ్రాన్సిస్ గాల్టన్. మనోవిజ్ఞాన శాస్త్ర ప్రయోగశాలను స్థాపించినటువంటి వారు విల్హెల్మ్ వుంట్. Wilhelm Wundt. అలాగే మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు అని ఎవరినంటారు? Wilhelm Wundt. ఆధునిక మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు అని ఎవరినంటారు? William James. బాల మనోవైజ్ఞాన శాస్త్ర మూల పురుషుడు అని ఎవరినంటారు? Stanley Hall. మనోవిశ్లేషణ సిద్ధాంత మూల పురుషుడు అని ఎవరినంటారు? Sigmund Freud. మానవతావాదము పేర్కొన్నది ఎవరు? Abraham Maslow. సంసర్గవాదము ఎవరు? John Locke. సంసర్గవాదం ఎవరు అంటే జాన్ లాక్. అలాగే తరగతి గదికి కేంద్రము ఎవరు? విద్యార్థి. తరగతి గదికి కేంద్రం ఎవరు? విద్యార్థి. ఈ విధంగా మనం అంశాలన్నింటినీ కూడా, మనం ఇంతవరకు చెప్పేటటువంటి అంశాలన్నింటినీ కూడా చక్కగా చదివి, ఇదే కాకుండా అరిస్టాటిల్కి క్రింది వానిలో సంబంధించి సరికానిది ఏది, లేదా సోక్రటీస్కి క్రింది వానిలో సంబంధించి సరికానిది ఏది, లేదా క్రింది వానిలో సరైనవి ఏవి, ప్లాటోకు సంబంధించి సరైనవి ఏవి, పాఠశాల ఉద్యమ పితామహుడు ఎవరు, ప్రాచీన పాఠశాల ఉద్యమానికి జీవం పోసినది ఎవరు, ఆత్మను రెండు భాగాలుగా విభజించినది ఎవరు, ఓకేనా? సైకాలజీ అనేటటువంటిది ఆత్మకు సంబంధించినది అని చెప్పినది ఎవరు? సైకాలజీ అనేటటువంటిది ప్రవర్తనకు సంబంధించినది అని చెప్పినది ఎవరు? ఇవన్నీ కూడాను మనం ఫస్ట్ అధ్యాయంలో వీటన్నింటినీ కూడా వీటిని ఏమంటామంటే బేసిక్స్ అని అంటారు. ఈ బేసిక్స్ అనేటటువంటివి ముందుగా మనకి చక్కగాను పాఠశాల కోసం మనం పాఠశాల నుండి చెప్పుకోవడం అనేటటువంటిది జరిగింది. పాఠశాల కానీ, విద్యార్థి కానీ, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి నిర్వచనాలు కానీ, నిర్వచనాలకు వచ్చేసరికి ఏమని చెప్పుకున్నాం మనం? సైకాలజీ మానవ స్వభావాన్ని అధ్యయనం చేసేటటువంటి శాస్త్రము అని ఒకరు చెప్పారు. సైకాలజీ మానవ ప్రవర్తనకు సంబంధించినటువంటి శాస్త్రము అని ఒకరు చెప్పారు. సైకాలజీ అక్కడ స్వభావము ప్లస్ ప్రవర్తన రెండింటికి సంబంధించింది అని ఒకరు చెప్పారు. సైకాలజీ అనేటటువంటిది పరిసరాల్లో ఉండేటటువంటి తోటి వ్యక్తులతో ఏ విధంగా సర్దుబాటు చేసుకోవాలో అనే చెప్పేదే సైకాలజీ అని ఒకరు చెప్పారు. ఈ నిర్వచనాలన్నింటినీ కూడా మనం చాలా చక్కగా కూలంకషంగా చదువుకుంటూ ఏ నిర్వచనం అనేటటువంటిది ఎవరిచ్చారు అనేటటువంటిది మనం గుర్తుంచుకోవాలి. అలాగే ఏ వాదానికి ఎవరు మూల పురుషులు అనేటటువంటిది మనం గుర్తుంచుకోవాలి. అలాగే ఏ మనోవైజ్ఞానిక శాస్త్రవేత్త ఏ గ్రంథం అనేటటువంటిది రాశారు అనేటటువంటిది గుర్తుంచుకోవాలి. వైయక్తిక భేదాల మీద ఎవరు ప్రయోగాలు చేశారు, అనువంశికతకి ప్రజ్ఞకి మధ్య సంబంధం గురించి ఎవరు పరిశోధనలు అనేటటువంటివి చేశారు, సంరచనాత్మక వాదానికి ఎవరిది దారి తీసింది, మందబుద్ధుల యొక్క పిల్లల మీద ఎవరు ప్రయోగాలు చేశారు. ఓకేనా? మాంటిస్సోరి ఏ దేశస్థురాలు, ఫ్రోబెల్ ఏ దేశస్థుడు, జాన్ డ్యూయి ఏ దేశస్థుడు, అలాగే వీళ్ళ యొక్క దేశాల పేర్లు, వీరి యొక్క గ్రంథాల పేర్లు, వీరిచ్చేటటువంటి నినాదాలు, వీటన్నింటినీ కూడా మనము ఒక క్రోనలాజికల్ ఆర్డర్ ప్రకారం చదువుకుంటే ఖచ్చితంగా మనకి డిఎస్సిలో ఏ బిట్ ఇచ్చినా సరే, లేదా డిప్యూటీ ఈఓ ఎగ్జామ్స్కి ఏ బిట్ ఇచ్చినా సరే, లేదా డిఎడ్ ఆర్ బిఎడ్ సైకాలజీకి సంబంధించి ఏ బిట్ ఇచ్చినా సరే మనం చాలా చక్కగా ఆన్సర్ అనేటటువంటిది పెట్టగలము. కాబట్టి మనం సైకాలజీ అంటే భయపడవలసినటువంటి అవసరం లేదు. చక్కగా నేను చెప్పేటటువంటి అంశాలన్నింటినీ కూడా మీరు శ్రద్ధగా వింటే చక్కగా మీకు సైకాలజీలో ఏ బిట్ అయినా సరే 100% ఆన్సర్ చేసేటటువంటి స్థాయికి మీరు ఎదుగుతారు. Thank you.